Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాటు ముప్పై ఫీట్ల రోడ్డుకు నూట యాభై గజాలు అయితే చూద్దామని వచ్చేసాను. సో మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మనం ఏదైతే రోడ్ అబ్జర్వ్ చేస్తున్నామో ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. ఆడ బ్యాక్ సైడ్ మీకు అబ్జర్వ్ చేస్తే వెహికల్స్ వెళ్ళేది అబ్జర్వ్ చేయొచ్చు. అది జడ్చర్ల నుంచి Mahabubnagar వెళ్ళే ఫోర్ లైన్స్ హైవే. సో ఇటు మనకు లెఫ్ట్ సైడ్ ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే మనకు Mahabubnagar వస్తుంది. అటు కంటిన్యూషన్ ఇది రాయచూర్ వరకు వెళ్తుంది అనమాట హైవే. ఇటు పోతే మనకు జడ్చర్ల రెండు కిలోమీటర్ల జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. మన బెంగళూరు హైవే కూడా టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కనెక్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనకు ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. తర్వాత ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది. సో ఇటు అమర్రాయ కంపెనీకి కానీ IT park వెళ్ళాలన్నా కానీ మనకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక ఐదు కిలోమీటర్లే. ఓవరాల్గా చూసుకుంటే జడ్చర్ల ఇటు Mahabubnagar మధ్యలో ఒక మంచి లేఅవుట్లో అయితే హైవే ఫేసింగ్ లేఅవుట్లో మనకు ఒక వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. సో మనం ఇక్కడ చూడడానికి అయితే రాళ్ళు అయితే మనకు కనిపిస్తలేదు.